నమో శ్రీనివాసాయ నమః. నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన Srisrinivasa ఛానల్కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
రాశిలో ఒంటరిగా ఉన్న వారికి కొంతమందికి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. మీరు ప్రతి దానిలోనూ తెలివిగా ఆలోచించడం వల్ల మంచి విజయాలను సాధిస్తారు. ఒక పెద్ద ఒప్పందం ఖరారు కావచ్చు. మీరు మీ దగ్గర లేదా మీ ప్రియమైన వారితో విహారయాత్రకు వెళ్లే అవకాశాలు ఎక్కువగా గోచరిస్తున్నాయి. ప్రియమైన వారితో శృంగార క్షణాలను అనుభవిస్తారు. ఈ సమయంలో మీరు డబ్బు ఎవరికైనా అప్పుగా ఇస్తే ఆ డబ్బు మళ్ళీ తిరిగి తీసుకోవడానికి చాలా కష్టపడవలసి ఉంటుంది. రోజు మీ ఇరుగు పొరుగు వారితో లేదా మీ పనిచేసే చోట గొడవ పెట్టుకోవడానికి అవతల వాళ్ళు రెడీగా ఉంటారు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. మీ ఇంట్లో ఉన్న సమస్యల గురించి బయట వారితో చెప్పకండి. అలా చెప్పుతున్నట్లయితే మీ పాత విషయాలను అదునుగా తీసుకుని మీకు ఇంట్లో సమస్యలు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. రోజు మీకు అనుకూలమైన రోజు అవుతుంది. మీ సామర్థ్యంతో అనుకున్న పనులన్నీ కూడా పూర్తి చేస్తారు. ధనలాభంతో గణనీయమైన పెరుగుదల ఉంటుంది. దాంపత్య జీవితంలో పరస్పర సంబంధాలు బాగుంటాయి. మీ కెరియర్లో మీరు ముందుకు సాగడానికి మంచి అవకాశాలు లభిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయాలు మీ భవిష్యత్తుకు మేలు చేస్తాయి. కుటుంబంతో మంచి సమయం గడుపుతారు. మీపై విశ్వాసం ఉంటుంది. మీ పై అధికారులు మీతో చాలా సంతోషంగా ఉంటారు. రోజువారీ పనులు పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. ప్రయాణం లేదా పని కారణంగా మీ ప్రేమ భాగస్వామితో సరైన సమయం గడపలేకపోతారు. మితిమీరిన బిజీ కారణంగా మీ జీవిత భాగస్వామితో సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ప్రియురాలితో మనసులోని మాట మాట్లాడతారు, జాగ్రత్త. ఎందుకంటే వారి మనసు తెలుసుకుని మాట్లాడండి, లేదంటే బాధపడతారు. మీ ఆలోచనను, మీ శక్తిని, మీరు ఏం కావాలి అని అనుకుంటున్నారో దాని వైపుకు మీ మనసును మరల్చండి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చి 4. ఈ రోజు ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది.
నా Srisrinivasa ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.